ఆ, బ్యాంకుల దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేసుకునే రోజులు పోయినాయి, ఏటీఎంల దగ్గరికి వెళ్ళడం మానేసాం, యూపీఐ ట్రాన్సాక్షన్స్ సెల్ ఫోన్లో నుంచినే చేసేయడం అలవాటైపోయి ఒక్క రోజులో లక్ష కోట్లట ఇప్పుడు ఒక్క రోజులో. ఆ, దాదాపుగా యూపీఐ పేమెంట్స్ సంబంధించి డిసెంబర్ ఒకటిన ఒకటి ఒక లక్ష పదిహేను వేల నాలుగు వందల యాభై కోట్ల లావాదేవీలు జరిగినాయి. ఆ, ఇదే నెలలో, ఏది ఒక్క డిసెంబర్ ఒకటో తారీఖునే, ఇదే నెలలో ఎనిమిది రోజులకి ఒక లక్ష కోట్లు దాటేసినాయి. గ్రాసరీసు సూపర్ మార్కెట్లో ఎక్కువగా వినియోగిస్తున్నారు. లావాదేవీల్లో హైయెస్ట్ అంటే యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ వాడుతున్న రాష్ట్రాలు మహారాష్ట్ర రెండు వందల పదిహేను కోట్లు, ఉత్తరప్రదేశ్ నూట పదకొండు కోట్లు, కర్ణాటక నూట పది కోట్లు, తెలంగాణ ఎనభై ఐదు కోట్లు, తమిళనాడు ఎనభై ఒక్క కోట్లు, ఆంధ్రప్రదేశ్ ఆ తర్వాత స్థానం ఉంది ఐదో స్థానంలో యాభై ఆరు కోట్లు. ఆ, య- ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యక్తులు డబ్బులు ట్రాన్స్ఫర్లు ఏడు వందల అరవై రెండు కోట్లు జరిగినాయి. ఇదే ఏడు వందల అరవై రెండు కో ట్రాన్సాక్షన్ జరిగినాయి. ఏడు వందల అరవై రెండు కోట్ల ట్రాన్సాక్షన్స్ పద్దెనిమిది లక్షల అరవై ఏడు వేల ఎనభై కోట్లు అట్లా వెళ్ళినాయి. పద్దెనిమిది లక్షల.